కొత్త పలుకు అనేటటువంటి ఒక మెంటల్ పలుకులు పలుకుతూ ఉంటాడు ఈ mental Krishna alias Radhakrishna. Mental Krishna alias Radhakrishna, పత్రికా మెంటల్ కృష్ణ ఇతను. సో అతను సినిమాల్లో పోసాని గారు మెంటల్ కృష్ణ క్యారెక్టర్ సినిమాల్లో వేస్తే ఇతను రియాలిటీలో మెంటల్ వచ్చినట్లాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు రాధాకృష్ణ. సో ఈ రాధాకృష్ణ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మాలని ప్రయత్నిస్తూ చంద్రబాబు నాయుడు గారి లక్షణాలన్నింటినీ రాసేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి లక్షణాలన్నింటినీ రాసేశాడు. మామూలుగా ఎడిటోరియల్ పేజ్ అంటే చాలా వాల్యూ ఉంటుంది, అది జర్నలిస్టులకి పత్రికల విలువలు తెలిసిన వాళ్ళకి తెలిసిద్ది. కానీ వీళ్ళు రాజకీయ వ్యభిచారం కదా చేసేది ఈ రెండు దినపత్రికలు. రాజకీయ వ్యభిచారం చేసే వాళ్ళకి ఏమంటే అలాంటి వార్తలే రాసి సునకానందాన్ని పొందుతూ ఉంటాయి, రాక్షసానందాన్ని, సునకానందాన్ని. ఇవాళ రాసినటువంటిది ఒకసారి చూడండి. నార్సిసిస్టిక్ జగన్ అని హెడ్డింగ్ పెట్టారు. నార్సిసిస్టిక్ జగన్, జగన్ రెడ్డి ప్రవర్తన చూసిన వారికి వింతగా ఉంటుంది. దీన్ని లోతుగా అధ్యయనం చేస్తే ఆయన నార్సిసిస్టిక్ డిజార్డర్ అనే మానసిక సమస్యతో బాధపడుతున్నట్టు స్పష్టమవుతుంది. అంతర్జాతీయంగా పేరొందిన అమెరికాలోని మయో క్లినిక్ ఈ వ్యాధి ఉన్నవారిలో లక్షణాలు కనిపించే లక్షణాలను స్పష్టంగా నిర్వహించిందంట. ఇప్పుడు నిజంగా మానసిక వ్యాధి చంద్రబాబు నాయుడు గారికి ఉందా, జగన్ గారికి ఉందా? మీరు చెప్పండి. అన్నీ నేనే, అంతా నేనే, అన్నీ నేనే కనిపెట్టా, సెల్ ఫోన్ నేనే కనిపెట్టా అనేవాడికి అనే చంద్రబాబు నాయుడు గారికి మానసిక రోగి అంటారా? ఏదైతే తాను చేసినటువంటి కూడా, తాను చేసినటువంటి గొప్ప అభివృద్ధిని కూడా చెప్పుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవుతారా? మీరే చెప్పండి, ప్రజలే ఆలోచించి చెప్పండి. సత్యనారాయణ గారిని మైక్రోసాఫ్ట్ సీఈఓని చేశా, ఇది మానసిక రోగి మాట్లాడేటటువంటి మాటలే కదా. పివి సింధుకు బ్యాడ్మింటన్ నేనే నేర్పా, ఇది మానసిక రోగి మాట్లాడేటటువంటి మాటలే కదా. సారీ, మానసిక రోగి మాట్లాడేటటువంటి మాటలే కదా. మీరే చెప్పండి, అర్థమైంది మీకే. నార్సిసిస్టిక్కా నారాసిస్టిక్కా? నార్సిసిస్టిక్కా నారాసిసిస్టిక్కా చెప్పండి మీరే రాధాకృష్ణ గారు. ఇవన్నీ వింత. కరోనా నేనుంటే కరోనా వచ్చేదా తమ్ముళ్ళు, కరోనాని కంట్రోల్ చేశా నేనే తమ్ముళ్ళు, నేనుంటే అసలు ఈ వరదలు తుఫాన్లు వచ్చాయా తమ్ముళ్ళు, మోందాని మోకరిల్లిచ్చా, హుద్దు హుద్దుని హోంకరించా, తిత్లీని తరిమేశా. ఇది కదా మానసిక రోగి మాట్లాడేటటువంటి మాటలు. సెల్ ఫోన్ అదేంటి, IT నా వల్లే IT వచ్చింది, నా వల్లే ఏ వచ్చింది, హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టా, ఇవన్నీ మానసిక రోగి మాట్లాడేటటువంటి మాటలే కదా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు నేనే ఇప్పించా, స్వాతంత్రం కోసం పోరాడింది నేనే, స్వాతంత్రం తెచ్చింది నేనే, నేను లేకపోతే అసలు మీరు అందరూ వరి అన్నం తినేవాళ్ళ. ఇవన్నీ ఏ మానసిక రోగి, ఏ నారార్సిసిస్టిక్ ఉన్న వ్యక్తి మాట్లాడే మాటలు రాధాకృష్ణ?
ఇది నార్సిసిస్టిక్ కాదు, నారార్సిసిస్టిక్. @Chandrababu @Nara. మీకేమైనా తక్కువ లక్షణాలు ఉన్నాయా? మీకు నారాసిస్టిక్ వ్యాధికి సరైన సూటబుల్ మీరే. ఎందుకు పైకి ఒక రకంగా బయటకు ఒక రకంగా ఉంటారు. ఒంగోలు గిత్తలో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ నీది. ఒంగోలు గిత్తలో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ఎట్టా తెలుసు కదా మీకు, బట్టలు లేకుండా ఎట్లా వేస్తాడు ఆ క్యారెక్టర్ నీది రాధాకృష్ణ. పైకి ఒక రకంగా లోపల ఇంకో రకంగా కనబడతావు. ఒంగోలు గిత్తలో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ నీది. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెబుతున్నా, నువ్వు పొడిసేది ఏం లేదులే కానీ నీ ఉడతూపులకి ఎవడేడ భయపడ్డా మహా అయితే నా గురించి పేపర్లో రాసుకుంటావు, అంతకంటే పీకేది ఏముంటుంది? నువ్వు ఈ లక్షణాలన్నీ నీకు కదా ఉన్నాయి. నువ్వు పత్రికలు నడపవు, నీకు నువ్వంతా రాజకీయ వ్యభిచారం నడుపుతున్నావు, నువ్వు రాజకీయ బ్రోకరు నువ్వు. నీ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఏదో అవిభక్త కవలల డబ్బులు కూడా వాడుకునేటటువంటి నీచుడు నువ్వు, వీణావాణీల సొమ్మును వాడుకున్న దుర్మార్గుడివి, అనేక ఇళ్లలో సీసీ కెమెరాలు పెట్టి డబ్బులు వసూలు చేసినటువంటి బ్రోకర్వి, సైకిల్ మీద పేపర్లు అమ్ముకునే స్థాయి నుంచి ఈరోజు పత్రికలు నడిపేటటువంటి స్థాయి వరకు ఎట్టొచ్చావంటే బ్రోకర్ పనులు చేసి వచ్చావు. తెలుగుదేశం వాళ్ళకి టికెట్లు ఇప్పిస్తా అని కూడా డబ్బులు తీసుకున్న బ్రోకర్వి, పదవుల కోసం డబ్బులు తీసుకున్నటువంటి బ్రోకర్వి. ఇది రాయి పత్రికల్లో. జగన్ తన గురించి ఎంత గొప్పగా ఊహించుకుంటాడో ఆయన అభిమానించేవారు కూడా అదేవిధంగా ఆయన గురించి గొప్పగా ప్రచారం చేస్తుంటారు. జగన్ చేసిన మంచిని మేము చెప్పుకోలేకపోయాం, జగన్ గారు చేసినటువంటి మంచిని నిజంగా మేము ప్రచారం చేయలేకపోయాం. కానీ మీరు ఏం అభివృద్ధి కానీ ఏం సంక్షేమం కానీ చేయకుండానే ఊసర కొట్టేస్తూ జగన్ గారు తెచ్చినవన్నీ మీ అకౌంట్లో వేసుకొని, జగన్ గారు తీసుకుని వచ్చినటువంటి డేటా సెంటర్ని మీ అకౌంట్లో వేసుకోవటం, దానికి పేర్లు మార్చటం, జగన్ గారు తెచ్చిన సచివాలయాలకు పేర్లు మార్చడం, రైతు భరోసా కేంద్రాలకు పేర్లు మార్చడం, మీ బతుకులు అది కదా, అది రాయాల్సింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మోకంతా ఊహలోకంలో విహరిస్తుంటారు. అవును, మేమే సముద్రానికి సీళ్ళ కొట్టి తుఫాన్ ఆపింది, సెల్ ఫోన్ కనిపెట్టింది, సత్యనారాయణ మైక్రోసాఫ్ట్ సీఈఓని చేసింది. ఊహల లోకంలో విహరించేది ఎవరు? హుద్దు హుద్దుని హుద్దు హుద్దును హూమ్ అన్నాడు, హూమ్ హీమ్ అన్నాడు, తిత్లీని థుమ్ థూమ్ అని తుకాలు చేశాడు, మోందాన్ని మోకరిలించి మొత్తాన్ని ముంచిపాడేశాడు. ఈ ఊహలోకంలో వ్యవహరించేది మీరే. సిగ్గులేని మీ రెండు పత్రికలు, మీ బ్రోకర్ ఛానళ్ళు, మీ తెలుగుదేశం పార్టీ. మహా అయితే నెలవారీ చెల్లింపులు అందుతాయంట. అవును, నువ్వే మధ్యలో బ్రోకరు, అందరికి శాలరీలు ఇస్తున్న బ్రోకరు నువ్వే. అట్లాంటి బ్రోకర్ బతుకు నెలలో ఒక 2 రోజులు డబ్బులు లేటుగా తిని అనుకో, నీకు నువ్వు రాసేటటువంటి వార్తలు ఎట్టుంటాయో తెలుసు. డార్లింగ్ మంత్రి, శానాముదురు సానా సతీషు, ఏమైనా మిస్టర్ బ్రోకర్ కృష్ణ అలియాస్ మెంటల రాధాకృష్ణ, సమాధానం చెప్పు. మానసిక రోగి నువ్వు. నువ్వు వింతగా, చాలా వింతగా ప్రవర్తిస్తూ ఉంటావు. ఉద్యోగస్తుల్ని ఆనా డాష్లు ఈనా డాష్లు అని పైకి మాట్లాడి పేపర్లోనేమో గొప్ప వాళ్ళని రాస్తావు. ఇట్లా అని చెప్పే కదా అదేంటి ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ఒంగోలు గిత్తలో, దానికి సూటబుల్ రాధాకృష్ణ.
నార్సిస్టిక్ వ్యాధి లక్షణాలు ముదిరిన జగన్ లాంటి వాడు మళ్ళీ ఎప్పుడు పుడతాడో చెప్పలేం. నార్సిస్టిక్ వ్యాధి లక్షణాలు బాగా ముదిరినటువంటి చంద్రబాబు నాయుడు అని రాస్తే బాగుండేది నువ్వు నీ వార్తల్లో. మోందా తుఫాను చంద్రబాబు నాయుడు సృష్టించిన విపత్తు అని జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానించారంట. ఎన్నాళ్ళు ఇలా వక్రీకరిస్తారు? మోందా తుఫాన్ అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి విపత్తు అని అల్లా. మోందా తుఫాను వల్ల రైతులు నష్టపోవటానికి కారణం, రైతులకి ఈ విపత్తు రావటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నాం. ఎందుకంటే పంటల బీమా కట్టలేదు ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అని. అది రాయ్, ఆ పంటల బీమా ఎందుకు కట్టలేదో రాయ్. పంటల బీమా కట్టలేనటువంటి సిగ్గులేనటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నటువంటి మీ రెండు పత్రికలను వార్త రాయ్. జగన్మోహన్ రెడ్డి గారు అన్నదేంటి, మీరు వక్రీకరిస్తారు రాస్తుందేంటి? రైతులకు రైతు భరోసా లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతులకు సంబంధించినటువంటి యూరియా అందట్లేదు, రైతులకు సంబంధించి ఇప్పుడు పంట నష్టపోతే ఆ పంటల బీమా, ఉచిత పంటల బీమాను కూడా మీరు కట్టలేదు. ఇది మీరు తీసుకొని వచ్చినటువంటి రైతుల మీద, రైతులకు మీరు తీసుకొచ్చినటువంటి విపత్తు అన్నారు. రాష్ట్రం మీద మోందా వచ్చి తుఫాను రాష్ట్రం మీద పడితే చంద్రబాబు నాయుడు గారు రైతుల మీద పడ్డాడు. రైతుల నాశనాన్ని కారణం మోందా తుఫాన్తో పాటు చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చినటువంటి ఈ ఉచిత పంటల బీమా కట్టకపోవటమే కారణం ఈ విపత్తులు అని చెప్పి చెబితే దాన్ని మీరు వక్రీకరిస్తే మళ్ళీ రాతలు. అదే సమయంలో ముఖ్యమంత్రిగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజలు కాపాడిన ఏకైక మగాడు జగన్ రెడ్డి అని తన సొంత మీడియాలో ప్రచారం చేయించుకున్నారు. అది అనలిస్ట్ పాషా గారు మాట్లాడినటువంటి మాటలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేకపోయినా ఆయన తీసుకొని వచ్చినటువంటి గొప్ప వ్యవస్థలు ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి. సచివాలయ వ్యవస్థ ఆధ్వర్యంలోనే ఈ తుఫాను కంట్రోల్ని చేయడానికి అవే కమాండ్ కంట్రోల్ రూమ్లు అయినాయి, దాని ఆధ్వర్యంలో జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ తుఫాన్లో సందర్భంగా లేకపోయినా ఆయన వ్యవస్థలే పనిచేసినాయి అంటే దాన్ని మీరు ఏ విధంగా వక్రీకరిస్తారో చూడండి. ఎస్, మళ్ళీ చెబుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి గొప్ప సచివాలయ వ్యవస్థ అదే ఈరోజు పెద్ద దిక్కుగా ఈ తుఫానులో ప్రజలకు అండగా నిలబడింది. ప్రభుత్వం నిలబడలా, సచివాలయ వ్యవస్థ నిలబడింది. జగన్ గారు తెచ్చిన సచివాలయ వ్యవస్థ నిలబడింది. చంద్రబాబు నాయుడు 45 ఏళ్ల రాజకీయం, అది 50 ఏళ్ళు అంటారు రేపు వస్తే, ఇప్పుడు 2028 వస్తే 50 ఏళ్ళు అంట. మరి సరే 45 ఏళ్ళు వేసుకున్నావు, 45 ఏళ్లలో నువ్వు ఒక్క వ్యవస్థను కూడా తీసుకురాలేకపోయి ఒక బిల్డింగ్ కూడా కట్టలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి బిల్డింగ్లే ఈరోజు ప్రజలకు అండగా నిలబడ్డాయని చెబుతున్నావు. Stick on that words. గత ఏడాది బుడమేరకు వరద వచ్చినప్పుడు కూడా జగన్ రెడ్డి ఇది మనిషి సృష్టించిన విపత్తును విమర్శించారు. అవును, బుడమేరు విజయవాడ మీదకు వదిలింది మీరే కదా. ఇదే బ్రోకర్ కృష్ణ అలియాస్ రాధాకృష్ణ నీ యాక్టివ్ పవర్ ప్లాంట్ మునక్కుండా ఉండటం కోసం, అదిరాయ్ యాక్టివ్ పవర్ ప్లాంట్ మునక్కుండా ఉండటం కోసం విజయవాడ మీదకు వరద తోసేసాం, చంద్రబాబు నాయుడు గారు వరదని ఇట్లా తిప్పేశాడు, అని చెప్పారు. విజయవాడ మీద వరద వదిలింది మీరు, బుడమేరు మీరు సృష్టించినటువంటి దుర్మార్గం. సో విజయవాడ మీదకు వదిలి ప్రజల ప్రాణాలు తీసి మళ్ళీ సిగ్గు లేకుండా ఈరోజు పత్రికల ముసుగులో మళ్ళీ నిస్సిగ్గుగా విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడతావా? మానసిక రోగులు మీరు, మానసిక రోగ పత్రికలు మీవి, మానసిక రోగ ఛానళ్ళు మీవి. మీరు మనుషులకి ఏదైతే బతికుండగానే పీక్కు తినేటటువంటి రాబందులు. మానసిక రోగులు అంటే మీరే. ఎందుకంటే పిచ్చోడికి అందరూ మిగిలిన అందరూ పిచ్చోళ్ళగా కనపడతారు. మీకు పిచ్చెక్కింది కాబట్టి మేము అందరం మీకు పిచ్చోళ్ళగా కనపడతా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అంతే. అన్నీ నేనే, అంతా నేనే, అన్నీ నేను కనిపెట్టాను, నేను లేకపోతే ఈ భూమి మీద మనుషులు లేరు అంటే ఏమంటారు? పిచ్చెక్కింది ఈయనకంటారు. సో ఇప్పుడు రాధాకృష్ణ కూడా పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు రాధాకృష్ణ ఇద్దరు సమాసంతో ఇద్దరికి మెంటల్ ఎక్కింది అనేది రాయిస్తే బాగుండేది. జనసేనాని పవన్ కళ్యాణ్ విషయమే తీసుకున్నాం. కాపు సామాజిక వర్గం అమితంగా ఇష్టపడి ఆయనకి ఎన్ని రకాలు వేధించారో, పావలాగాడు ప్యాకేజ్ స్టార్ అని ఎలా కించపరిచారో చూసాం. పావలాగాడు ప్యాకేజ్ స్టారే అన్నాం, ఏం తల్లిని తిట్టించలేదు కదా. అలా అన్న అసెంబ్లీ సాక్షిగా ఆడెవడు ఈడెవడని మేము అనలేదు కదా. అది రాయాల్సింది. ఎవడు సైకోనో అప్పుడు, ఎవడు మానసిక రోగో, మానసిక రోగులకి మెంటల్ సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళకి ఎవడు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారో, మరి కాపు సామాజిక వర్గానికి సంబంధించి అభిమానించేటటువంటి హీరో మరి చిరంజీవి గారిని వాడు వీడని చెప్పి మరి అదే కమ్మ సామాజిక వర్గం మెంటల్ కృష్ణ అలియాస్ బాలకృష్ణతో ఎట్ట మాట్లాడిచ్చారు అసెంబ్లీ సాక్షిగా? అది ఎందుకు రాయలా? తన తల్లిని తిట్టించారా? సిగ్గు లేకుండా పవన్ కళ్యాణ్ మాకు ఊడిగం చేస్తానే ఉంటాడని కూడా రాయాల్సింది. క్లాస్ వారని వామపక్షాల నినాదాన్ని జగన్ అందుకున్నారు. కాపులను కాపులతో తిట్టించారంట. ఎవడు తిట్టించాడు? దీనికి కాపు సంబంధం ఉంటుంది పొలిటికల్గా? ముద్రగడ పద్మనాభం వంటి వారు చేరదీశారు. చివరికి ముద్రగడ పద్మనాభం తన పేరును మార్చుకున్నారు. మగాడు అతను, అందుకనే మార్చుకున్నాడు. మీలాగా తేడాగా అయితే మార్చుకోరు కదా. గర్వంగా పెట్టుకున్నాడు ఆయన, ఇచ్చిన మాటకు నిలబడ్డాడు. కూటమి మధ్య చిచ్చు పెట్టేందుకు, కాపులను దూరం చేసేందుకు కుట్రలు చేస్తున్నారంట. దాసరి రాము గారిని అడగండి, మీ జనసేనతోనే ఉన్నారు కదా ఆయన, అడిగిరండి ఒకసారి. ఏబి వెంకటేశ్వరరావు మీ దోస్తే కదా, అడిగిరా. ఎవరు విచ్ఛిన్నం చేస్తానని చూస్తున్నారు? ఏబి వెంకటేశ్వరరావు, దాసరి రాము వాళ్ళిద్దరు కలిసి చేస్తున్నారా? మేము మాట్లాడాము, ఒకసారి వెళ్ళి చూసొస్తే అర్థమైద్ది. జగన్ రెడ్డి పాలనలో వేధింపులు తట్టుకోలేక కలుగుల్లో దూరి బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న వెల్లదీసిన కమ్మ సామాజిక వర్గంలో కొందరు ఈ ప్రచారాన్ని నమ్ముతున్నారు. బిక్కుబిక్కుమంటున్నారా అంటే వాళ్ళని అవమానిస్తున్నావు పాపం నువ్వు కమ్మ సామాజిక వర్గాన్ని. చెప్పు రాధాకృష్ణ, అదే మిస్టర్ మెంటల్ కృష్ణ. విషాదం ఏమంటే నార్సిసిస్టిక్ డిజార్డర్కు మందు లేకపోవటం అంటే నయం కాని మానసిక సమస్యతో బాధపడుతున్న జగన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు భరించాల్సిందంట. ఒళ్ళంతా రోగాలు ఉన్నాయి, అన్నీ నేనే కనిపెట్టా, నేను లేకపోతే అసలు ఈ భూమి మీద మనుషులు ఉన్నారా లేదా, ఇట్లాంటివి మాట్లాడేటటువంటి మీరు, కాలు మీద కాలు వేసుకొని ఎవరినైనా ఏకవచనంతో సంబోధించేటటువంటి మీరు, మీకు కదా ఆ నారార్సిస్టిక్ డిజాస్టర్ అనేటటువంటి ఉంది, నారార్సిస్టిక్ వ్యాధి అనేది మీకు కదా డిసీజ్ అనేది ఉంది, నారార్సిస్టిక్ డిసీజ్ అనేది మీకుంది. సో ఎంటైర్గా చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణగా ఉన్నటువంటి మానసిక రోగాన్ని వాళ్ళ పత్రికల్లో కొత్త పలుకు పేరుతో వాళ్ళే అచ్చేసుకున్నటువంటి పరిస్థితి. సో వాళ్ళు ఏ విధంగా మానసిక రోగంతో బాధపడుతున్నారు, నిరంతరం జగన్నామ స్మరణ లేకపోతే చచ్చిపోయేటట్టున్నారు కాబట్టి వాళ్ళ మానసిక రోగాన్ని వాళ్ళే బయట పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఫైనల్గా చెప్పాలంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి మెంటల్ పూర్తి స్థాయిలో ఎక్కేసింది. అందుకని మెంటల్ ఎక్కి మెంటల్ వార్తలు రాస్తూ ఉన్నాడు.